134 సంవత్సరాల చరిత్ర ఉన్న సివిఎన్ రీడింగ్ రూమ్ and club అభివృద్ధికి తాను అన్ని విధాలా సహకరిస్తానని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. సివిఎన్ రీడింగ్ రూమ్లో నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఒంగోలు అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని ఎమ్మెల్యే అన్నారు. సివిఎన్ రీడింగ్ రూమ్ రోడ్డు నుండి కోర్టు సెంటర్ వరకు 20 అడుగుల రోడ్డు వెడల్పు చేసిన తర్వాత సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తామన్నారు. కళలు కళాకారులకు నిలయం సివిఎన్ రీడింగ్ రూమ్ అని వారి సంక్షేమానికి తాను చేయూతనిస్తానని తెలిపారు. సివిఎన్ రీడింగ్ రూమ్ ఎంతో ప్రతిష్టాత్మకమైన సంస్థ అని దాని పేరు నిలబెట్టేలా కొత్త కార్యవర్గం కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షునిగా ఈదుపల్లి గురునాథరావు, ఉపాధ్యక్షులుగా రామిరెడ్డి నితిన్ రాజురెడ్డి, కార్యదర్శి కోడూరి రాధాకృష్ణ, సంయుక్త కార్యదర్శి తోట సాయి నవీన్, కోశాధికారి ఆరిగ వీరప్రతాప్, కార్యవర్గ సభ్యులు ఉన్నవ శేషుబాబు, యామల బాలకృష్ణ, జిల్లిపల్లి పూర్ణచంద్రరావు, కరేటి కిరణ్ కుమార్, చెక్క రామకృష్ణారావు, తోట శ్రీధర్ బాబుల చేత ఎన్నికల అధికారి చిల్ల సుబ్బారావు ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమంలో మరొక అతిథిగా నగర కమిషనర్ కోడూరు వెంకటేశ్వర్లు పాల్గొని పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. దామచర్ల జనార్దన్ను గజమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం పాలకవర్గ సభ్యులను దుస్సాలువాలతో సత్కరించి అభినందనలు తెలిపారు. సివిఎన్ రీడింగ్ కు విచ్చేసిన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావుకు పూర్ణకుంభ స్వాగతం పలికారు. ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు వ్యాఖ్యాతగా వ్యవహరించారు.
ఉచితంగా అక్కడ మన కళారూపాలు జరుపుకునేదానికి ఒక మంచి స్టేడియాన్ని ఎన్టీఆర్ కళాక్షేత్రం పేరుతో ఏర్పాటు చేశారు. వారికి మనం కరతాళ ధ్వనులతోటి మనం ఎంత సార్లు వారికి అభినందనలు తెలియజేసినా సరే కళాకారులు వారి రుణం తీర్చుకోలేనటువంటి.
2025వ సంవత్సరం మార్చి నెల 9వ తేదీ ఆదివారం జరిగిన సివిఎన్ రీడింగ్ రూమ్ అండ్ club పాలకవర్గ కమిటీ ఎన్నికలలో అధ్యక్షుడు పదవికి ఎన్నికైన ఈదుపల్లి గురునాథరావు అను నేను క్లబ్బు బైలా ప్రకారము నిబద్ధతతో నిజాయితీగా క్లబ్బు అభివృద్ధికి తోడ్పడే విధంగా పనిచేస్తానని ఈ సభా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పాలకవర్గ కమిటీ ఎన్నికల్లో కార్యదర్శి పదవికి ఎన్నికైన కోడూరు రాధాకృష్ణ నేను క్లబ్బు బైలా ప్రకారం నిబద్ధతతో నిజాయితీగా క్లబ్బు అభివృద్ధికి తోడ్పడే విధంగా పనిచేస్తానని ఈ సభా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
9వ తేదీ ఆదివారం జరిగినటువంటి మన క్లబ్బు పాలకవర్గ కమిటీ ఎన్నికల్లో కోశాధికారి ట్రెజరర్ అనే పదవికి ఎన్నికైన ఆరగ వీరప్రతాపం నేను క్లబ్బు బైలా ప్రకారం నిబద్ధతతో నిజాయితీగా క్లబ్ అభివృద్ధికి తోడ్పడే విధంగా పనిచేస్తానని ఈ సభ సాక్షిగా ప్రమాణం.
కరెక్ట్గా 134 సంవత్సరాలు దగ్గర దగ్గర 1891లో ఈ క్లబ్ స్థాపించిన రోజే మన వాళ్ళు ఈరోజు స్వేరింగ్ చేయటం చాలా సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు మన సివిఎన్ రీడింగ్ రూమ్ ఏదైతే ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి మన సుబ్బారావు గారు అలియాస్ శేషన్ గారు, వాళ్ళకు కూడా పెద్దలు నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైనా కూడా క్లబ్బులు అనేది ఒకసారి ఎన్నికలు 2 సంవత్సరాలకు ఒకసారి చేసుకోవటం, కొత్త కార్యవర్గం రావటం, కార్యవర్గంతో పాటు క్లబ్బుని డెవలప్ చేసుకునే విధంగా ముందుకు పోవాల్సిన అవసరాలు ఉంటాయి. ఈ రోడ్లు ఎక్కడైతే వైండింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ప్యాచ్ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఆ టార్గెట్ ప్రకారంగా పూర్తిగా ఒంగోలు ఒక 6 నెలల తర్వాత ఖచ్చితంగా మార్పు అనేది మీ అందరూ కూడా చూస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మీరు కూడా ఒక మంచి ఆలోచనతోటి ప్రజలందరూ కూడా ఎవరైతే మెంబర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ మీద ఆ రోజు నన్ను ఎమ్మెల్యేగా ఏ విధమైన నమ్మకంతో నన్ను గెలిపించారో ఈరోజు ఈ క్లబ్బును బాగు చేస్తారనే నమ్మకం మీద మీ అందరు కూడా ఓటేసి మంచి మెజార్టీతో మీ అందరు కూడా గెలిచారు. దానికి మనస్ఫూర్తిగా మీ అందరిని కూడా అభినందిస్తూ ఉన్నా. దాన్ని ఖచ్చితంగా మా తోడ్పాటు ఎప్పుడు ఉంటుంది. దానికి మీకు ఏ అవసరం ఉన్నా కూడా మనం చేయటానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోడ్డు డీవియేషన్లో 2 షాపులు అయిపోయి ఉంటాయి. దాన్ని రేపు 20 అడుగులు మనకి ఎక్కడికి వస్తుందో చూస్తారు. చూసిన తర్వాత మనకి ప్లేస్ ఉంటే తప్పకుండా మళ్ళీ మీకు అవకాశం ఇచ్చే విధంగా దీన్ని మళ్ళీ మీకు ఇన్కమ్ జనరేట్ అయ్యేటట్టుగా దానికి మీకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా దాన్ని చేయటానికి కూడా మేము ముందుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఏది ఉన్నా కూడా అందరూ బాగుండాలి, మీరు యూనిటీగా పనిచేయండి. ఖచ్చితంగా ఆ డబ్బులు అయ్యాయి వస్తాయి. అదేవిధంగా డబ్బుకి ఏదైతే మీరు ఈరోజు ఇన్కమ్ లేదనుకుంటున్నారో మీరు యూనిటీగా ఒక మంచి ఆలోచనతో పోతే ఖచ్చితంగా ఇన్కమ్ కూడా పెరుగుతుంది, మంచి ఆలోచనతో కబ్బు కూడా బాగా జరుగుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈరోజు మీ అందరిని కూడా ఎన్నుకున్నారు, మంచి మార్గంలో మంచి డెవలప్ చేయండి. మీకు ఏది అవసరం ఉన్నా మీలో ఒక మనిషిగా రండి, తప్పకుండా నేను దాన్ని నెరవేరుస్తానని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా ఇలా ఒక మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి ఒకవైపున కళారంగాన్ని ముందుకు నడిపిస్తూ, మరొక వైపున క్రీడా రంగానికి కూడా ఊతమిస్తూ ఈ క్లబ్ సేవలు అందిస్తూ ఉంది. అలాగే మన నగరం కూడా మరి ఈరోజు మనకు సమర్థవంతమైనటువంటి ఒక విజన్ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మన ఒంగోలు నగరం మరి అత్యంత శరవేగంగా ప్రజల అవసరాలను తీర్చుకుంటూ ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో మరి సివిఎన్ రీడింగ్ రూమ్ సభ్యులు కూడా మరి చాలామంది చెప్పారు, వారి యొక్క విధులు నిర్వర్తించుకుంటూ కళారంగాన్ని, క్రీడారంగాన్ని పరిరక్షించుకుంటూ మరింత సమర్థవంతంగా దీన్ని కలకాలం ఇలాగే ముందుకు తీసుకెళ్లాలని పాలకవర్గ సభ్యులందరికీ కూడా వారందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.